రేయి పగలు కలిపే సూత్రం సాంధ్యరాగం కాదా నీలో నాలో పొంగే ప్రణయం. నేల నింగి కలిపే బంధం ఇంద్రచాపం కాదా మన స్నేహం ముడివేసే పరువం. కలల విరులవనం మన హృదయం, కలల విరులవనం మన హృదయం. వలచినామని కూరిమి మీరగ చేరిన తరుణం. కోటి తలపుల చివురులు తొడిగెను తేటి స్వరముల మధువులు చిలికెను తీపి పలుకుల చిలుకుల కిలకిల తీగ సొగసుల తొణికిన మిలమిల పాడుతున్నది ఎదమురళి. రాగజరి తరగల మృదురవలి తూగుతున్నది మరులవని లేత విరికులుకుల నటనగని వేల మధుమాసముల పూల దరహాసముల మనసులు మురిసెను. లలిత ప్రియ కమలం విరిసినది. కన్నుల కొలనిని ఉదయ రవి కిరణం మెరిసినది. ఊహల జగతిని కోరే కోవెల ద్వారం నీవై చేరుకోగా కాదా నీకై మ్రోగే ప్రాణం ప్రణయం. తీసే శ్వాసే ధూపం చూసే చూపే దీపం కాదా మమకారం నీ పూజా కుసుమం. మనసు హిమగిరిగా మారినది, మనసు హిమగిరిగా మారినది. కలసిన మమతల స్వరజతి పశుపతి పదగతి కాగా మేని మలుపుల చెలువపు గమనము వీణ పలికిన జిలిబిలి గమకము కాలి మువ్వగా నిలిచెను కాలం పూల పవనము వేసెను తాళం. గేయమైనది తొలి ప్రాయం రాయమని మాయని మధుకావ్యం స్వాగతించెను ప్రేమ పదం. సాగినది ఇరువురి బ్రతుకు రథం కోరికల తారకల సీమలకు చేరుకొని వడి వడి పరువిడి ఉదయ రవి కిరణం మెరిసినది. ఊహల జగతిని లలిత ప్రియ కమలం విరిసినది. కన్నుల కొలనిని ఉదయ రవి కిరణం మెరిసినది. ఊహల జగతిని.